అందరికీ నమస్కారమండి ఓం నమస్టే వాయ శ్రీ సాయి రామ్ శ్రీ మద్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్ట్ నెల తేదీ ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి అష్టమి నక్షత్రం స్వాతి కరణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం శుభ రోజు శుక్రవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమకండ మధ్యాహ్నం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈ రోజు దిశ షోల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఆగస్టు నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు శుక్రవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పదములు శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి శుక్రవారం నాడు స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి పాత స్నేహితులు సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి కుటుంబం స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనస్సును మబ్బు కమ్మేలా చేస్తుంది ఈరోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వాముతో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు ఈరోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి ఒంటరిగా ఉన్నవారు ఈరోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు వారిని చాలా స్వల్పంగా చేస్తుంది తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి మీ ప్రేమైన వారితో విహారయాత్ర ఉంటుంది తమకు మంచి కెరియర్ లేదా అవకాశాలు ఉన్నాయని వైద్య నిపుణులు ఈరోజు వేచి ఉండాలి వారికి త్వరలో మంచి బ్రేక్ అయితే వస్తుంది అకౌంటెంట్లు ఈరోజు చాలా జాగ్రత్తగా లేకపోతే ఖాతాల విషయంలో చిన్న తప్పులు చేయవచ్చు ఇది వారి ప్రతిష్టకు తీవ్రంగా హాని కలిగిస్తుంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మరియు ఏజెంట్లు ఇండస్ట్రీకి సంబంధించిన వార్తలకు దూరంగా ఉండాలి తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఎలా పరిష్కరించాలనే దానికి ఇది చిట్కాలను అందిస్తుంది మీ జీవిత భాగస్వామి అత్తమామల వంటి ఊహించిన వనరుల నుండి డబ్బు లభిస్తుంది మీరు సంపాదించడం నుండి లేదా బంగారం నుండి కూడా లాభాలైతే పొందవచ్చు ప్రేమికులు ఊహాలోకాలలో ఎప్పుడూ జీవిస్తారు వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం అనుకూలమైన గాలి వేల్చడం వలన ఎంతో మంచి రోజు కాగలదు కాలం విలువైనది దాన్ని సద్వినియోగం చేసుకోవటం వల్లే మీరు అనుకున్న ఫలితాలను అయితే సంభవిస్తాయి అయినప్పటికీ జీవితంలో అవశ్యత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం ఇది మీరు అర్థం చేసుకోవాలి మీకు మీ జీవిత భాగస్వామి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం ఈరోజు మీ పాత రుణాలను తీర్చడానికి మీరు కొత్త రుణాలను అయితే చేస్తారు వ్యాపార పరంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అయితే చేయకండి ముఖ్యమైన కార్యక్రమాలను మీరు వాయిదా వేయడం మంచిది ఆదాయ మార్గాలు కూడా ఈరోజు కొద్దిగానే ఉంటాయి గృహ వాతావరణం చికాగ్గా ఉండటం వల్ల ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కూడా కలుగుతాయి ఒంటరిగా ఉన్నవారు ఈరోజు వారి జీవితాన్ని మార్చే ఒకరిని కలుసుకోవచ్చు వారు చాలా ఆనందాన్ని అయితే తెస్తారు ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈ ప్రయాణం చేయబడుతుంది కొంతకాలంగా ఉద్యోగం కోరుకునేవారు వారు చేస్తున్న అన్ని ప్రయత్నాలకు ప్రతిఫలం లభించకపోవచ్చు ఈ రోజు ఇంజనీర్లకు చాలా బిజీగా ఉంటుంది వారికి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది అకౌంటెంట్లు తమ ప్రస్తుత ప్రాజెక్టులను ముగించే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి లేకపోతే వారికి సమస్యలు అయితే ఎదురవుతాయి ఈరోజు మీ ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఆర్థిక పరంగా అంతా బాగానే ఉంటుంది మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి స్నేహితులు బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరే దర్జాగా గడపవలసిన సమయంగా ఉంటుంది మీ ప్రేమైన వారి బహుబంధంలో సంతోషాన్ని సౌకర్యాన్ని అమితమైన ఆనందాన్ని ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లు తెలుసుకున్నారుగా ఇంకా మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోనున్నది మీరు ఈరోజు మీరు కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని అయితే జాగ్రత్తగా నడపాలి లేనిచో మీరు ప్రమాదాలు కురయ్యే అవకాశం ఉన్నది ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు మీ బెటర్ హాఫ్ కు మీరంటే ఎంత ఇష్టమో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది గృహమున ఈ రోజు చిత్ర విచిత్రమైన సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అయితే అందుతాయి నూతన కార్యక్రమాలకు ఈ రోజు మీరు శ్రీకారం చుడతారు అవసరానికి కుటుంబ సభ్యుల నుండి ధన సహాయం లభిస్తుంది వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు ఈరోజు కుటుంబంతో కలవడం ఈరోజు మీ పెద్దవారికి చాలా ఆనందపరుస్తుంది వారు పిల్లలు మరియు కుటుంబంలోని ఇతర సభ్యులతో సంభాషించడానికి ఇష్టపడతారు నిరుద్యోగులైన వారు ఉద్యోగం పొందడానికి తగినంత ప్రయత్నం చేయకపోవడం వల్ల వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులు మందలించవచ్చు మీకు చట్టపరమైన కేసులు ఏమైనా ఉంటే ఈరోజు కోర్టులో అనవసరంగా ఆలస్యం కావచ్చు కేసు వాయిదా పడవచ్చు లేదా కోర్టు కొత్త తేదీని ఇవ్వవచ్చు షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో పాల్గొనే వారు ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి దూరంగా ఉంటారు ఈరోజు మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ కుటుంబంతో కొంత సమస్యలు ఉన్నాయి కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహ ఉద్యోగుడితో గడుపుతారు చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు ఈరోజు ఉద్యోగమున అధికారులతో చర్చలైతే ఫలిస్తాయి సోదరుల నుండి ధన సహాయం కూడా ఈరోజు మీకు లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి మంచి మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు వృత్తి వ్యాపారంలో మరింత ఉత్సాహంగా పనిచేసే లాభాలను అయితే ఈరోజు మీరు అందుకుంటారు ఈరోజు దైవ సేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు తమ ప్రయాణంలో చేరమని అన్వేషకుల బృందం మిమ్మల్ని ఆహ్వానించవచ్చు దీనితో మీ కళ సాకారం అవుతుంది మీరు ఎల్లప్పుడూ ప్రయాణాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటారు వ్యక్తిగత ఆస్తి లావాదేవీలు సజావంగా జరగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు ఈరోజు విశ్రాంతి తీసుకోవచ్చు కుంభరాశ వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశ వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు అదృష్ట రంగు వచ్చి ఆకుపచ్చ పరిహారం వచ్చి మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి కృష్ణుడికి కర్పూర హారతిని ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి